Hi, hello, Hare Krishna. Dubai Radha Vishnu family vlogs. మీరందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. మీరు ఇంకా చాలా బాగుండాలని కోరుకుంటూ ఇంకా వీడియోలోకి వెళ్తే చూసారు కదా, ఇక్కడ మన Kadapa style and Rayalaseema style Kadapa kaaram and అలసంద వడలు చూస్తూ ఉంటే మీకు ఏమనిపిస్తుంది? చూసారా, నేను బ్రేక్ చేసి మరి చూపిస్తున్నాను. నేను ఇది మిక్సీలోనే చేశాను, ఏం గ్రైండరు అలా ఏమి యూస్ చేయలేదు, మిక్సీతోనే చేశాను. అండ్ రోలు కూడా కాదు, రోలులో కూడా చేయలేదు. చూసారా ఎంత బాగుంటుందో టేస్ట్, చూస్తూనే మీకు అర్థమవుతుంది. చాలా పలుచగా చేశాను, కరకరలాడుతూ అండ్ స్మూత్గా చాలా బాగుంటుంది. చూడండి, ఇక్కడ నేను పిండి చూపిస్తున్నాను, అలా మిక్స్ చేసుకోవాలి, స్మూత్గా చేయకూడదండి, బరక బరకగా మిక్స్ చేసుకొని రివర్స్లో చేసుకుంటే అలా వస్తుంది పిండి. మీకు కావాలంటే నేను క్లియర్గా వీడియో కూడా చేస్తాను, నన్ను అడిగితే కామెంట్స్లో మీకు కావాలి ఈ రెసిపీ అంటే నేను నీట్గా ఒకసారి చేసి చూపిస్తాను. చూడండి, పలుకులు పలుకులు నీట్గా కనిపిస్తూ ఉంది కదా, మీరు చూస్తూ ఉన్నా కూడా కాలుతూ ఉన్నప్పుడు చూడండి. అలాగా మా సైడ్ అయితే మేము ఇలా హోల్ పెట్టుకుంటామండి వడలకి. అలా హోల్ చేయడం వల్ల ఇన్ బిట్వీన్ కూడా మంచిగా బాయిల్ అవుతుందని మా ఒపీనియన్ అదన్నమాట. అలా వేస్తూ ఉన్నాను చూడండి, మీకు దగ్గరికి చూపించడం కోసము అలాగా కెమెరా పెట్టాను దగ్గరికి. ఓకేనా అండి. అటు సైడ్ ఉన్నది వాటర్ అండి, మరి ఏమో అనుకోదు, హీటర్ వాటరు యూస్ చేయను నేను. మా పిల్లలు అందరూ వాళ్ళు కూల్ వాటరే, కాకపోతే నేను ఒకదాన్ని వేడి నీళ్ళు పోసుకుంటాను, సో అందుకు వేడి చేసి పెట్టుకున్నాను. ఇక్కడ ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, నేను వేసాను ఆల్రెడీ, ఒక వాయి తీసాను కూడా చూడండి. నేను కవర్ యూస్ చేసి చేశానండి. చూడండి, పలుసగా వచ్చింది అండ్ లోపల పిండి లేకుండా నీట్గా కాలింది. మీడియం టు స్విమ్లో పెట్టుకొని చేసుకోవాలండి, బాగుంటుంది.
Hi everyone, it's me Ritesh. Look, we're eating a, a vadal.
అలసంద వడలు
అలసంద వడలు. And do you know the taste is good? Me and my brother ate more than four, and and I loved the taste. The taste was good, and thank you, Mom, for making such good taste.
అండి. ఇక్కడ మేము exercise చేసుకుంటూ ఉన్నాము. ఇది ఒక లేజీ వీకెండ్ అనమాట.
మార్నింగ్ మా ఆయన ఆల్రెడీ జాగింగ్కి వెళ్ళేసి వచ్చారు. మేము చేసుకుంటుంటే ఆయన కూడా జాయిన్ అయ్యారు. లాస్ట్కి ఇంకా అయిపోయింది అని చీరప్ చేసుకుంటున్నాము మా సెల్ఫ్ మేమే. అండ్ వీళ్ళిద్దరూ వీళ్ళది చిన్నపిల్లలది ఉంటుంది కదా exercise చేసుకునేది, వీళ్ళు చేసుకుంటున్నారండి. మినిమం ఫార్టీ మినిట్స్ చేశారు వీళ్ళు, చాలాసేపు చేశారు. నేను అంతసేపు వీడియో చేస్తే కష్టమవుతుందని కొద్దిగా కొద్దిగా క్లిప్ తీసుకున్నాను. నా వర్క్ చేసుకోవడానికి వెళ్ళిపోయాను ఆల్రెడీ. వీళ్ళు వచ్చి మళ్ళీ కుకింగ్ కూడా స్టార్ట్ చేస్తారు ఆఫ్టర్ బాత్. నేను పైన ఉంటాయి కదా మిగతా వర్క్ అంతా చేసుకునే లోపు వీళ్ళు బాతింగ్ కూడా చేసేసి వచ్చేసి మళ్ళీ కుకింగ్కి జాయిన్ అవుతారు. ఆకలిస్తుంది మమ్మీ అంటే. మార్నింగే అప్పటికే నైన్ అట్లా అయినట్టుందండి. నైన్ థర్టీ లోపు వాళ్ళకు పెట్టేశాను. చెప్పాను కదండి ఈరోజు లేజీ అని, లేజీగా స్టార్ట్ అవుతుంది వీకెండ్. లేవటమే లేట్గా లేస్తాం కాబట్టి ఇంకా అంతా లేట్గానే వర్క్ అవుతూ ఉంటుంది. ఇది షూట్ చేయడానికి రీజన్ ఒకటి ఉందండి. ఇది ఎందుకు చేశాను అంటే, మేము నేను కానీ మా హస్బెండ్ కానీ మేము నేనైతే exercise చేసుకుంటాను, ఆయన అయితే జాగింగ్కి వెళ్తారు. మా ఇద్దరిని చే చూసి తెలుసుకొని అలవాట్లు వాళ్ళు కూడా అది ఒక అలవాటుగా నేర్చుకున్నారండి. మేము ప్రేయర్ చేసుకునేటప్పుడు వాళ్ళని కూర్చోబెట్టుకుంటాము. ఇట్లా exercise ఏదైనా చేసుకున్నప్పుడు వాళ్ళు ఇంట్రెస్ట్ ఉండి వాళ్ళంతకు వాళ్ళు వస్తే వాళ్ళే చేసుకుంటారు, లేదంటే ఏం లేదు. మేము ఫోర్స్ చెయ్యము ఈ exercise కోసము. ప్రేయర్కి అయితే కంపల్సరీ వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉన్నా లేకపోయినా కూడా వీకెండ్ త్రీ డేస్ ఉంటుంది వాళ్ళకు, ఫ్రైడే, సాటర్డే, సండే. ఆ త్రీ డేస్ మార్నింగ్ వాళ్ళు కంపల్సరీ ప్రేయర్కి అటెండ్ అవుతారు, కూర్చొని చేస్తారు. మేము ఎంతసేపు కూర్చుంటే వాళ్ళు అంతసేపు. మేము మీన్స్ అండ్ నేనుంటే ఆ టైంకి నేను, లేదా నా పూజ అయిపోయి ఉంటే మా వారు, అలాగా ఇద్దరం పూజ అయితే చెప్పేస్తాము. ఇట్లా వర్కౌట్ అయితే మాత్రం వాళ్ళ ఇంట్రెస్ట్ కొద్దీ వాళ్ళు చేసుకుంటారు. మేము దీనికైతే బలవంత పెట్టము, ఎందుకంటే చిన్న ఏజ్ కదండి. యాక్చువల్లీ వాళ్ళకి ఇంట్రెస్టెడ్ because మమ్మల్ని చూస్తారు కాబట్టి వాళ్ళు ఇంట్రెస్ట్గా చేసుకుంటారు ఇద్దరు. ఇక్కడ ఏం ఫైట్ చేసుకోరండి, ఇద్దరికి నచ్చింది ఏదో ఒక వీడియో ఆన్ చేసేసుకుని వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. అండ్ ఇలాగే చెయ్యాలి, ఇలా చేయకూడదని కూడా చెప్పము. మీకు అలసిపోయినట్టు అనిపిస్తే వచ్చి కూర్చోండి, ఏం అవసరం లేదు అని చెప్పేస్తాను. వాళ్ళకి ఎంతసేపు నచ్చితే అంతసేపు చేస్తారు, అలాగ చేసుకుంటూ ఉంటారు. అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ మజిల్స్ చూసుకొని వాళ్ళు చీరప్ చేసుకోవడం, లేదు నాకు మజిల్ వచ్చింది, లేదు నీకు మజిల్ వచ్చిందని ఇలా అనుకుంటూ వాళ్ళు ఎంజాయ్ చేస్తారండి ఆ టైంని. ఎందుకంటే వీకెండ్ కదా, ఇక్కడ మ్యాక్సిమం ఇంకా మన పేరెంట్స్ మనమే ఉంటాము అన్నట్టు వాళ్ళకు తెలుసు కదా. వాళ్ళకి బోర్ కొట్టనివ్వకుండా ఇలాగా చెప్తూ ఉంటాము. మేము చెప్పము యాక్చువల్లీ, వాళ్ళే చేస్తూ ఉంటారు మమ్మల్ని చూసి. అండ్ కుకింగ్లో కూడా వాళ్ళని ఎందుకు ఇన్వాల్వ్ చేశాను అనేది చెప్తాను అది కూడా. ఎందుకంటే వాళ్ళకి ఏమీ ఉండదండి. ఇంకా ఏంది నెక్స్ట్ ఏందనేది చూడండి, మజిల్స్ చూసుకుంటూ ఉన్నారు. ఓకేనా? మీకు ఫన్నీగా అనిపిస్తుందా? ఇది మీ పిల్లలకు కూడా చూపించండి. ఎప్పుడైనా బోర్ కొడుతుందని చెప్పినప్పుడు ఇట్లా చేసుకోవచ్చు, అలా చేసుకోవచ్చు. నేను జస్ట్ ఒక ఐడియా కోసం చూపిస్తున్నాను, అంతేగాని ఇదేదో గొప్ప విషయం అని కాదు. చూడండి, వాడికి చాలా పెద్ద మజిల్ వచ్చిందంట, చూడమని చూపిస్తున్నాడు. ఈయన వచ్చాడు ఇంకా మజిల్ చూపించడానికి. అది చూడండి, వాళ్ళు ఎంత బాగా ఎంజాయ్ చేసుకుంటూ నవ్వుకుంటూ ఉంటారు. నెక్స్ట్ ఇక్కడ నేను స్టార్ట్ చేశానండి. స్టార్ట్ చేయగానే వచ్చేసాడు మా పెద్దబాబు. వచ్చాడు. ఆనియన్స్ ఫ్రై చేస్తున్నాము. నేను వీళ్ళకి ఎందుకు కుకింగ్కి వాళ్ళని అలౌ చేస్తానంటే, నేను అక్కడే ఉంటానండి పక్కనే. ఈయన వెజిటేబుల్ కట్టర్లో వెజిటేబుల్స్ కట్ చేస్తుంటే ఆయన చేస్తూ ఉన్నాడు, ఫ్రై చేస్తున్నాడు. క్యారెట్ వేశాడు, ఆనియను, గ్రీన్ చిల్లీ వేశాడు, ఫ్రై అవుతున్నాయి. ఎందుకు అంటే వాళ్ళకి మనం వదిలేస్తే వాళ్ళు ఇంకేం చేయరండి, వెళ్ళి ఫోన్ చూసుకుంటారు, హాయిగా ఫోన్ చూసుకుంటూ ఉంటారు. దానివల్ల వచ్చే యూజ్ ఏమి ఉండదు. ఇది కూడా ఒక యాక్టివిటీ లాగండి. స్కూల్లో వాళ్ళు చాలా యాక్టివిటీస్ చెప్తూ ఉంటారు, చేస్తూ ఉంటారు కదా. అలాగే ఇది కూడా ఒక యాక్టివిటీ లాగా వాళ్ళకి ఇంట్రెస్టెడ్ అన్నట్టు మనం చేస్తూ ఉంటాము. వాళ్ళకి అది చేసేది ఏదో వింతలాగా అనిపించచ్చు. అట్లా వాళ్ళు ఏం ఫీల్ అవుతున్నారో మనకు తెలియదు, కానీ అందరూ చేయాలి కదండి. రేపు ఏదైనా హాస్టల్కి వెళ్తారు, వాళ్ళు చేసుకోవాల్సింది వస్తే మేము అందరం కలిసి చేసుకుంటామండి వీకెండ్. ఏదో ఏ పని ఉంటే ఆ పని. ఇంకా ఈయన పెద్దబాబు అక్కడ కబోర్డ్ ఎందుకు ఎక్కుతున్నాడంటే నూడిల్స్ అక్కడ పెద్ద కవర్లో పెట్టేశాము, నేను తీసుకొస్తాను అని చెప్తే లేదు నాన్న పాస్తా అని చెప్తే దిగుతున్నాడు. అక్కడే మా ఆయన కూడా ఉన్నాడు, భయపడద్దండి పడతాడేమో అని. వాడికి అలవాటు కొద్దిగా, చిన్నబాబు అయితే ఎక్కనీయము. అది ఒక యాక్టివిటీ లాగండి, అంతేకాని నేను చేస్తే నాకేదో నష్టము బరువు అని కాదు. పిల్లలు చేస్తే వాళ్ళకి కూడా ఒక యాక్టివిటీ లాగా ఉంటుంది, వాళ్ళకి టైం పాస్ అవుతుంది. ప్లస్ మనం స్క్రీన్ టైం తగ్గించిన వాళ్ళము అవుతాము. ఇండైరెక్ట్గా మనం వాళ్ళ ఐస్కి డ్యామేజ్ కాకుండా కొద్దిగా అయినా కొంచెం సేపు అయినా కాపాడుతూ ఉన్నట్టు మనము. అండ్ ఇక్కడ ఆల్రెడీ చెప్పాను కదా, Pasta చేస్తున్నానండి. ఇప్పుడు టమోటా వేసాను వేసాను అవన్నీ ఏం లేదండి, వెజిటేబుల్స్ మనం ఏమైతే వేసుకుంటామో అదిగో టమోటా వేస్తున్నాను. మనం ఏమైతే వేసుకుంటున్నామో అవన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత అల్లం వెల్లుల్లి వేసేసి ఫ్రై చేసేసి తర్వాత బాయిల్ అయిన పాస్తాని అందులో వేసేసుకోవడమే అండి. బాయిల్ అయిన పాస్తాను వేసేసుకున్న తర్వాత వచ్చేసి నేను పసుపు అండ్ సాల్ట్ ఆల్రెడీ పాస్తాలో వేస్తున్నాను ఉడికేటప్పుడు. ఆయిల్ కూడా వేసి ఉడికిచ్చేస్తాం కదా, ఎందుకంటే స్టిక్ అవ్వకుండా ఒకదానికొకటి. అలాగా చేశాను. ఆల్రెడీ విజిల్ పెట్టేశాను, టూ విజిల్స్ అది కూడా అయిపోయింది. ఇంకా దీన్ని మిక్స్ చేసేస్తాను ఇందులో. చూడండి, అంతా వెజిటేబుల్స్ ఫ్రై అయిపోయినాయి. తర్వాత ఇందులో పసుపు సరిపోకపోతే కొద్దిగా, అంటే సాల్ట్ చెక్ చేసుకొని సరిపోకపోతే కొద్దిగా సాల్ట్ యాడ్ చేయడం. అండ్ కర్రీ మసాలా పౌడర్ వేస్తానండి ఒక హాఫ్ స్పూన్, అంటే మీ స్పైసీ తగ్గట్టు. నేను ఇంకా ఏ కారం యాడ్ చేయను, ఏం చేయను. కొద్దిగా ధనియాల పొడి, అంటే హాఫ్ స్పూన్ కూడా తక్కువే అనుకోండి, అలా ధనియాల పొడి వేసేస్తాను. నేను వెజిటేబుల్స్ వెజిటేబుల్ కట్టర్లో వేస్తాను కాబట్టి చాలా తొందరగా అయిపోతుందండి ఇది. నాకు కొద్దిగానే వేస్తాను, మసాలా కూడా ఏమి ఎక్కువ యాడ్ చేయను. చాలా బాగా ఇష్టంగా తింటారు మా పిల్లలు. అంతేనండి. ఇంకా అలా కలియబెట్టేసుకొని మన దగ్గర ఉంటే కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవచ్చు. ప్రజెంట్ నాకు లేదు కాబట్టి నేను ఏం వేయట్లేదు. అండ్ కరివేపాకు ఎందుకు వేయలేదు అంటే కరివేపాకు వేస్తే వీళ్ళు వేసుకిచ్చేసుకుంటారండి పాస్తాలో పాస్తాలో అండ్ నూడిల్స్లో కూడా వేయను కరివేపాకు, ఎందుకంటే వాళ్ళు తినరు, వాళ్ళకి అడ్డొస్తూ ఉంటుంది, మమ్మీ మమ్మీ అని తీయమని అడుగుతూ ఉంటారు. ఏరి పక్కన పెట్టే వరకు అలాగే అనమాట. చూడండి, ఇది కర్రీ మసాలా పౌడర్ నీకు చూపిస్తున్నాను, అది వేసుకుంటాను అన్నట్టు. అంతేనండి, వాళ్ళు ఎంజాయ్ చేస్తూ తింటూ, ఆకలేస్తుంది అన్నారు కదా, సో ఫాస్ట్గా తింటూ ఉన్నారు. సూపర్ ఉందని చెప్పి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.